ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరం, లేక ఒంటరినై అందరికీ నే దూరమై అనాథగా నిలిచ.
ఆశ్చర్యకరుడు
చప్పట్లు కొడదాం గట్టిగా.
ఆలోచన బలవంతుడగు ఎన్నో అద్భుతాలు చేసేనయ్యా, ఎన్నెన్నో అద్భుతాలు చేసేనయ్యా, ఎన్ని చెప్పినా తరిగిపోనిదయ్యా, ఎన్ని చెప్పినా తరిగిపోనిదయ్యా. ఆశ్చర్యకరుడు యమ్మా దేవుడు నిత్యుండకు తండ్రి ఆయనే, గాలిని గద్దించినాడు యేసయ్య యేసయ్య, చంద్రాన్ని శాసించినాడు మెస్సయ్య మెస్సయ్య. ఎన్నెన్నో అద్భుతాలు చేసేనయ్యా, ఎన్నెన్నో అద్భుతాలు చేసేనయ్యా, ఎన్ని చెప్పినా తరిగిపోనిదయ్యా, ఎన్ని చెప్పినా తరిగిపోనిదయ్యా. ఆశ్చర్యకరుడు యమ్మా, ఆలోచన కర్తోయమ్మా, బలవంతుడగు దేవుడు నిత్యుండగు తండ్రి ఆయనే, గాలిని గద్దించినాడు యేసయ్య యేసయ్య, చంద్రాన్ని శాసించినాడు మెస్సయ్య మెస్సయ్య యేసయ్య యేసయ్య మెస్సయ్య మెస్సయ్య.
మంచిదండి. చక్కటి పాట పాడినటువంటి విశ్వేశ్వరరావు గారికి సభల పక్షంగా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన మధ్యలోనికి దైవజనులు వచ్చారు. చెరుకుమిల్లి ప్రాంతంలో పరిచయం చేస్తున్న దైవజనులు పాస్టర్ యోసేపు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాం. అలాగే బొండాడపేటలో పరిచయం చేస్తున్న దైవజనులు విలియం కేరీ గారు, పాస్టర్ విలియం కేరీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాం. అలాగే పాస్టర్ సుందర్రావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. పాస్టర్ యోహాన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా లేచి రావాలి దైవజనులు. గట్టిగా చప్పలు కొడుతుండగా దైవజనులు వస్తున్నారు. యోసేపు గారు అలాగే విలియం కేరీ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, ఇంకా వెనక భాగంలో ఎవరైనా దైవజనులు ఉంటే ఈ కుడి పక్క వచ్చి కూర్చోవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి సీనియర్ దైవజనులు రెవరెండ్ పివికే పేతురయ్య గారు 2 నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా ప్రభు పేరట వారికి అవకాశం ఇస్తున్నాను.
దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
నన్ను ఈ స్థలానికి ఆహ్వానించిన మరి బ్రదర్ తిమోతికి, అలాగే దైవజనరాలు పి మేరీ గారికి నా శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే వారి బిడ్డలకు నా ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఈ స్థలంలో స్థాపించిన నాటి నుండి, అంటే ఈ ఇందిరమ్మ కాలనీలో ఇల్లు లేనప్పుడే, వైఎస్ఆర్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ కూడా అంటారు, రెండు అంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. అప్పుడు దానియేలు గారు ఈ స్థలంలో ఆయన ఎంతో భారం కలిగి పరిచర్య నిమిత్తం చాలా మోకాళ్ళలోతు బురదలో ఈ స్థలంలో ఆయన స్థాపించారు. దేవుని స్తోత్రం. ఆ మొదటి దినాల్లో మొదటి మందిరాన్ని వారు ప్రారంభించారు. దాని ప్రారంభోత్సవం నేనే చేశాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి అప్పటి నుండి సోదరులు దానియేలు గారు ఎంతో ప్రయాసపడి ఈ వైఎస్ఆర్ కాలనీలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరం కొరకు చాలా ఇబ్బందులు పడ్డారు. దేవుని స్తోత్రం. అయినప్పటికీ ఆయన ప్రార్థన దేవుడు ఆలకించి ఈ కాలనీలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ద్వారా అనేక మందికి సువార్త అందించడానికి దేవుడు ద్వారం తెరిచాడు. దేవుడు స్తోత్రం. కాబట్టి దేవుని యొక్క కృప దానియేలు గారు లేకపోయినా ఆయన ప్రార్థన మాత్రం పిల్లలకి, కుటుంబానికి, అంతేకాకుండా సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంది. దేవుని స్తోత్రం. మా ప్రార్థన శక్తి పరిచర్య తరపున వారికి నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈ సభలో ఆరంభంలో సంఘాన్ని ఇంకా దేవుడు విస్తరింపజేసి సంఘములో అనేకమైన శుభకార్యాలు జరుగునట్లుగా అనేక మంది రక్షణార్థమై దేవుని సన్నిధిలో ప్రియులరా రక్షించబడేలాగున మరి ప్రార్థన చేయవలసిన భారం మరి నాకే కాదు, ఈ స్థలంలో ఉన్న దైవజనులందరికీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు అంటే ప్రియులరా, దేవుని మహాకృప ఆయన యొక్క తోటలో పనివారిగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. అందును బట్టి మనం ప్రియులరా, ఈ లోక సంబంధమైన ఈవుల కంటే పరలోక సంబంధమైన గొప్ప బహుమానం దేవుడు మన కొరకు దాసి ఉంచాడు. దేవుని స్తోత్రం. దాని కొరకు మరి యవన కాలంలో కుమారుడు, నేను ఈ స్థలానికి వచ్చేటప్పుడు ఇంత ఉండేవాడు, వాళ్ళ బాబీతో పాటు డ్రమ్ కొడుతూ ఉండేవాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ యొక్క భారాన్ని తన భుజకందాల మీద వేసుకొని వారి పిన్నికి తోడుగా ఉంటూ మరి పరిచర్యలు ఎంతగానో వాడబడుతూ మరి యవన పాయంలో లోక సంబంధమైన ఆదాయాన్ని చూసుకోకుండా దేవుని యొక్క పరిచర్య విషయంలో పాటుపడుతున్న కుమారుడు తిమోతిని నేను అభినందిస్తూ ఉన్నా. దేవుని స్తోత్రం. కడ వరకు దేవుని యొక్క రాకడ వరకు కూడా అటువంటి వైరాగం కలిగి దేవుని సన్నిధిలో ఎన్నో రకాలుగా ఆటుపోట్లు ఉంటాయి. సముద్రానికి ఎలా ఉన్నాయో, గోదావరికి ఎలా ఉన్నాయో, నదికి ఎలా ఉన్నాయో మనకు కూడా అంతే. దేవుని స్తోత్రం. ఒక్కోసారి విశ్వాసులు పొగుడుతారు, ఒక్కోసారి చెప్పరే. దేవుని స్తోత్రం. కాబట్టి అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి అన్నీ కూడా దేవుడు ప్రియులరా ఏమాత్రం కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో ఆ మాట కనబడుతూ ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని యొక్క సహవాసానికి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. తప్పని కూడా ఏ నామాన్ని కనపడదాం. ఎవరు నమ్మదగిన వారు అంటే మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు స్తోత్రం. ఈ లోకంలో చాలామంది పిలుస్తారు, అంత నమ్మకంగా వారు ప్రియులరా మన ఎడల చూపించలేరు. కానీ దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి ఆయన నమ్మదగిన వాడు. అందును బట్టి ఆయన సన్నిధిలో ప్రియులరా మనం కూడా నమ్మదగిన వారంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎక్కడికో తీసుకెళ్తాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేశం యొక్క ఉన్న స్థలముల మీద నిన్ను నేను ఎక్కిస్తాను, నువ్వు యెహోవాయందు ఆనందిస్తావు, ఆ యాకోబు యొక్క స్వాస్థ్యుని అనుభవంలో ఉంచుతానని దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని స్తోత్రం. అందును బట్టి ఆయన మనల్ని ఎంత ప్రియులరా ఆశీర్వదించినా దేవుని సన్నిధిలో మాత్రమే మనం తగ్గి ప్రియులరా ఆయనను మాత్రమే ప్రజలకు చూపించాలి. మనం కనపడకూడదు, మన యొక్క ఆ ప్రియులర ఆర్భాటాలు కనపడకూడదు, దేవుడు మాత్రమే ఆయన కనపడాలి. దేవుని స్తోత్రం. అప్పుడే దేవుడు ప్రియులరా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ అంటాడు, నా కుమారుని సహవాసానికి నిన్ను నేను పిలిచి ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈ లోకంలో ఎవరు మనల్ని వారి కుమారుతో సహవాసం చేయమని పిలవరు. ఒకవేళ పిలిచినా ఒరే వాడు మంచోడు కాదు, వాడితో వెళ్ళకని చెప్తారు. కానీ దేవుడే అంటూ ఉన్నాడు, నా కుమారుడు సహవాసానికి మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేవుని స్తోత్రం. కాబట్టి నమ్మకమైన పరిచర్యలో, నమ్మకమైన సేవలో ప్రియులారా, ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో దేవుడు ఇంకా ప్రియులారా మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఏమాత్రం ఆయన హస్తాలు కొరస కాదు. దేవుని స్తోత్రం. ఆయన ఎప్పుడు ఆయన హస్తాలు సాపుతూ ఉంటాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన దీవిస్తాడు. ఆయన ప్రతి విషయంలో కూడా ఆయనకి మన ప్రియులారా మనకు తోడుగా ఉంటాడు. దేవుని స్తోత్రం. అటువంటి విశ్వాసమైన ప్రియులారా ప్రక్రియలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు సాగాలని సంఘానికి అలాగే దైవజనులకి వచ్చిన మీ అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడు అయిన దేవానికి స్తోత్రాలు. మహోన్నతుడా నాయన, ఈ స్థలములో ప్రభా ఆరంభంలోనే ప్రియులు అయాగో ప్రభా నీ సన్నిధిలో ఉన్నారు దానియేలు గారు. నైనాగో ప్రభా ఇక్కడ ఆ పునాదులు వేయబడక మునిపే నీ కుమారుడు ఈ స్థలములో ఎంతో ప్రయాసపడి ఆ దినాల్లో ప్రభా ఆయనతో పాటు కూడా మేము కూడా ఆ నైనా ఆ బురదలో ఆ రోడ్లు లేనప్పుడు, ఇల్లు లేనప్పుడు ప్రభా ప్రయాసపడ్డాము. ఆయన ప్రార్థన, మా ప్రార్థన అయ్యా మీరు ఆలకించి ఈ దినాన్ని అయ్యాగో ప్రభా ఇటువంటి గొప్ప కార్యం జరగడానికి నాయన మీరు కృప చూపించారు. ఇడిచి వెళ్ళిన మరి మా సోదరి మేరీ గారికి అలాగే తన బిడలకు నీ కృప విస్తరించును గాక. నైనాగో ఈ పరిచర్యని అయా తన భుజకంధాల మీద వేసుకొని అయా ముందుకు నడిపిస్తున్న కుమారుడు తిమోతిని, తన భార్యను, ఇచ్చిన కుమార్తెని ఆశీర్వదించండి. రాబోతున్న దినాలు ఇంకా గనుడుగా నీ కుమారుని ఆశీర్వదించమని దీవిస్తూ యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రార్థన దేవుడికి తప్పులు కూడా దేవుని స్తోత్రం చెప్దాం. మంచిది.
మంచిదండి. సీనియర్ దైవజనులు అభిషక్తులు అద్భుతమైనటువంటి మాటలు తెలియజేశారు. అలాగే మరొక చిన్న గ్రీటింగ్స్ చేయవలసిందిగా మన మధ్యలో సీనియర్ దైవజనులు మాథ్యూ సాయి గారిని రావాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. స్వాట్గా స్వీట్గా రెండు మాటల్లో చెబుతారు దైవజనులు, చూడండి.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దైవజనరాలు మేరీ గారికి మా హృదయపూర్వక వందనాలు. అలాగే కుమారుడు తిమోతి గారికి నా హృదయపూర్వక వందనాలు. దైవజనులు దానియేలు గారితో మాకున్న పరిచర్యం, ఈ ప్రాంతంలో దైవజనులు ప్రయాసపడ్డారు. అది ఆవించాలి గనుక ఈ ప్రారంభ సభలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో తెలియచేస్తున్న ప్రతి మాటను గమనిస్తూ దేవునికి మహిమకరంగా చేరీకున్న దైవజనులు మనమంతా విశ్వాసులై.